ఒకవేళ మీరు హైడ్రేషన్ అన్నది మెయింటైన్ చేస్తుంటే డ్రై స్కిన్ ఉన్నప్పటికీ మీ స్కిన్ చాలా నార్మల్ స్కిన్ లాగా ఉంటుంది. ఒకవేళ మీరు హైడ్రేషన్ అన్నది మెయింటైన్ చేయకపోతే మీ మీరు డీహైడ్రేట్ అవుతూ ఫిజికల్లీ కూడా మీరు డీహైడ్రేట్ అయిపోతూ ఉంటే కంప్లీట్లీ అది స్కిన్ మీద కనిపిస్తుంది. As I always say, skin and hair is the index of me body లోపల ఏమవుతుందో అది చూపిస్తుందండి. సో ఎక్కడైనా మీకు గట్ ఇష్యూస్ ఉన్నా, ఇంకా మీ లివర్లో ఏమన్నా ఇష్యూ ఉంది అని తెలుస్తుంటే అది డెఫినెట్లీ మీకు స్కిన్ అండ్ హెయిర్లో ఎఫెక్ట్ తెలుస్తుందండి. బాడీలో ఒక ఇన్ఫ్లమేటరీ ప్రాసెస్ నడుస్తుంది అంటే చాలా కండిషన్స్లో హెయిర్ ఫాల్ అనేది ఒక సిమ్టమ్ లాగా చూస్తూ ఉంటాం. థైరాయిడే ఉందనుకోండి, హైపోథైరాయిడిజం, పీసీఓఎస్, ఇలాంటి కండిషన్స్లో మనం డెఫినెట్లీ చూస్తూ ఉంటాము హెయిర్ ఫాల్ అవ్వడం, ఎక్సెసివ్ ఫేషియల్ హెయిర్ గ్రోత్ అవ్వడం, లే అంటే మన స్కిన్ సరిగ్గా లేకపోవడం, స్కిన్ డల్ అయిపోవడం, పిగ్మెంటేషన్ రావడం, ఇవన్నీ ఎందుకు అంటే హార్మోన్స్ కూడా దాని మీద యాక్ట్ చేస్తాయి. సో లోపల ఏం నడుస్తుందో దానికి మనం.